హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మామ్స్ డైరీకి స్వాగతం. ఇవాల్టి వీడియో బియ్యం పిండి సగ్గుబియ్యం వడియాలండి. ఈ వడియాలు ఈజీ మెథడ్తో అయితే చూపిస్తున్నానండి. అలాగే కొన్ని టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉన్నాను, తప్పకుండా వీడియో అనేది చూడండి. అలాగే వీడియో చూసే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు కంటెంట్ ఉంది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వడియాలు ఇలా పువ్వుల్లాగా రావాలన్నా, విరిగిపోకుండా రావాలన్నా కూడా నేను కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే బియ్యము ఒక గంట పాటు అలా కడిగి నానబెట్టి తర్వాత కొద్దిసేపు ఆరబెట్టానండి. ఫ్యాన్ గాలికి అనేది ఆరబెట్టి ఇలా అయితే బాగా ఆరిన తర్వాత మిషన్ దగ్గరికి పంపించి పిండి అయితే మరపట్టించామండి. ఇలా అయితే మెత్తగా అయితే పిండి కొట్టించుకోవాలి. వడియాలకు మెత్తగా పిండి కొట్టించామంటే వడియాలు బాగా వస్తాయి. ఇక నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు అనేది పిండి తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అనేది సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం అనేది ఒక గంట 2 గంటల పాటు ముందుగా అయితే నానబెట్టుకోండి. ఇక పిండి అనేది అదే గ్లాస్తో 2 తీసుకుంటున్నాను కాబట్టి 2 గ్లాసులు నీళ్లు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇక ఈ 2 గ్లాసులకి కూడా చాలలేదు, మరో గ్లాస్ కూడా నేను నీళ్లు కలిపాను. ఇలా పల్చగా అయితే కలుపుకోండి. ఇలా ఉండాలి, ఉండలు లేకుండా కలుపుకోండి. తర్వాత అయితే సగ్గుబియ్యం నానాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఈ చిన్న టిప్ అండి, మనము సగ్గుబియ్యం అలానే వేసి ఉడికించడానికి, ఇలా మిక్సీ పట్టుకొని ఉడికించడానికి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకంటే ఎసురు కాగిన తర్వాత సగ్గుబియ్యం వేసి ఉడకాలంటే టైం పడుతుంది. నేను 3 గ్లాసులు పిండిలో కలిపాను కదా, తర్వాత ఇక్కడ 13 గ్లాసులు అయితే నీళ్లు వేస్తున్నాను. ఒక గ్లాసు పిండికి 8 గ్లాసుల నీళ్ళు అనేది తీసుకోండి. అలాగే సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ ఎగస్ట్రా అనేది వేశాను. నేను ఇక్కడైతే 13 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేశాను. ఉప్పు అయితే మీరు చూసుకొని వేసుకోండి. వడియాల్లో ఉప్పు ఎప్పుడు కూడా కొంచెము తక్కువే వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లము అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. కారం అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తినగలరో అంత అనేది వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఎసురు కాగింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పేస్ట్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేశారంటే బాగా కలిసిపోతుంది.
సగ్గుబియ్యం ఇలా మిక్సీ పట్టి వేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది కదా, ఇదే అండి సింపుల్ టిప్ అయితే. సగ్గుబియ్యం పిండి వేశాక బాగా కలపాలండి, ఉండలు కట్టకుండా బాగా కలిపారంటే ట్రాన్స్పరెంట్గా అనేది వచ్చేస్తుంది చూడండి. తర్వాత వెంటనే పిండి కూడా వేసి బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. నాకైతే ఈ గిన్నెకి ఎక్స్ట్రా అయిందండి, సో నేను ఆ గిన్నెలోకి చిన్న గిన్నెలోకి తీసి పక్కన అనేది రెడీ చేస్తున్నాను. గిన్నెకి ఎక్స్ట్రా అయిందండి. బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తున్నాను. రెండిటిల్లోనూ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే పక్కన కూడా పెట్టాను కదా చిన్న బౌల్లో, దాంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. ఇది 5 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. కలబెడుతూ బాగా 5 నిమిషాలు 10 నిమిషాలు అలా ఉడకనిచ్చారంటే బాగా విరిగిపోకుండా బాగా వస్తాయండి వడియాలనేది. బాగా ఉడికి బుడగలు వస్తున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి బాగా ఉడికేంత వరకు. చూసారా, ఇలా అన్నారంటే పక్కకు అంటుకోకుండా లైన్ కరెక్ట్గా ఉందంటే మనకు పిండి కరెక్ట్గా ఉడికినట్లండి. ఈ మాత్రం చిక్కదనం అనేది ఉండాలి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసి బయట పెడుతున్నానండి, బాల్కనీలో అయితే పెడుతున్నాను. ఈ ఉడికిన పిండిని అయితే తీసుకెళ్ళి బయట పెడుతున్నాను. వడియాలకి ఎప్పుడు కూడా ఇద్దరు ముగ్గురుంటే తొందరగానే ఇది అయిపోతుందండి. కాకపోతే ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఒక్కదాన్నే పెడుతున్నాను. అయినా ఈజీ అండి, ఫ్యాన్ గాలికి ఆరిపోతాయండి బాగా వడియాలైతే, ఎండ అవసరం లేదు. మనము ఎండలో పెట్టేట్టుగా ఉంటే పిండి తొందరగా ఆరిపోతుంది. ఇంకా మెంబర్స్ అనేది ఎక్కువ కావాలి వడియాలు పెట్టడానికి. ఇలా ఫ్యాన్ గాలి కిందే పెట్టాలనుకుంటే ఈజీగా ఒక్కరు కూడా పెట్టేసుకోవచ్చు, చాలా చాలా ఈజీ అండి. అలాగే వడియాలు ఎప్పుడు కూడా గాలి వచ్చే టైం స్టార్ట్ అయిందనుకోండి, అప్పుడు వడియాల మీద దుమ్ము అనేది చేరుతూ ఉంటుంది. ఇది కరెక్ట్ సీజన్ అండి వడియాలు పెట్టుకోవడానికి. మే దాటిందనుకోండి ఇంకా కొంచెము కష్టమైన వడియాలు పెట్టుకోవడానికి, గాలి మళ్లుతుంది. నేనైతే వడియాలు ఇలా పెడుతున్నాను. మనము గెంటితో అలా పోసి కొద్దిగా అట్లా రుద్దామంటే పలుచగా అనేది వస్తాయి. అలాగే ఇంకొక టిప్ అండి, వడియాలు ఎప్పుడు కూడా మందంగా పోసి పెట్టుకున్నారంటే అవి విరుగుతాయండి. అప్పుడు బాగానే ఉండొచ్చు చూడ్డానికి, విరిగిపోతాయి. చూసారా, వడియాలు అయితే ఇలా ఆరిపోయాయి. ఈవినింగ్ అంతా వడియాలు బాగా ఆరిపోయాయండి. బాల్కనీలో అయితే నేను పెట్టాను. ఇప్పుడైతే మరుసటి రోజు మార్నింగ్ అయితే నేను వడియాలు తీసి చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్కి వెనక పక్క వడియాల పైన అయితే నీళ్లు చల్లొద్దండి, క్లాత్కి వెనక పక్క నీళ్లు చల్లి క్లాత్ అలా పట్టుకొని కొంచెం అట్లా లాగారంటే ఈజీగా అనేది వడియాలు వచ్చేస్తాయండి. క్లాత్ అయితే నానాలి బాగా. ఇదొక టిప్ అండి, వడియాలు ఈజీగా రావడానికి, తీయడానికి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. అలా అని నీళ్లు చల్లని చోట ఎక్కువ క్లాత్ లాగారనుకోండి చినిగిపోతుంది. నీళ్లు చల్లిన దగ్గర మాత్రమే ఇలా కొద్దిగా సింపుల్గా అలా లాగారంటే వడియాలు ఈజీగా పైకి లేసొస్తాయి. మనం ఈజీగా అయితే తీసుకోవచ్చు. ఇక నేనైతే బాల్కనీలో కొద్దిగా ఎండ ఉందండి, ఆ ముందు పక్కనేది కొద్దిగా పడుతుంది, అది కూడా కొంచెము పోయిందండి. ఒక రోజంతా అయితే అలా ఎండలో పెట్టేసి ఇప్పుడు వడియాలు రెడీ అయిపోయాయి చూసారా. ఎండలో పెట్టుకున్నారనుకోండి సంవత్సరం పాటు కూడా బాగా నిల్వ అనేది ఉంటాయి, ఎలాంటి పురుగు పట్టకుండా. కొత్త వాళ్ళు కూడా ఈజీగా అయితే ఇలా చేసేసుకోండి. ఈ టిప్స్ అనేది ఉపయోగిస్తూ పెట్టేసుకోండి వడియాలైతే. ఆయిల్లో అలా వెయ్యంగానే పువ్వుల్లాగా అనేది వడియాలు విడుగుతాయండి. ఇంకా ఎలాంటి విరిగిపోకుండా చక్కగా అనేది వస్తాయి. వడియాలకి ఆయిల్ పీల్చకుండా అలాగే విరిగిపోకుండా ఈ చిన్న టిప్స్ అనేది ఉపయోగిస్తూ వడియాలు అయితే పెట్టుకోండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా అనేది పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే కొన్ని టిప్స్ అనేది తెలిసే ఉంటాయండి. కాకపోతే బిగినర్స్కి, కొత్తగా వడియాలు పెట్టుకుంటున్న వాళ్ళకైతే టిప్స్ అనేది కొన్ని తెలియవు కదా. సో కొత్త వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి అనేది వీడియో చేరుతుంది. అలాగే ఎలాంటి ఆయిల్ అనేది పీల్చదండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకుండా పెట్టుకున్నారంటే మాడిపోకుండా అనేది ఉంటుంది. తగు మాత్రంగా హీట్ చేసుకొని వడియాలు అనేది వేయించుకోండి. Thank you అండి. Thanks for watching.